హాయ్ ఫ్రెండ్స్, సండే అయితే నాకు చాలా వర్క్ అయితే ఉంటుందండి. ఎందుకంటే బాబు ఇంట్లో ఉన్నప్పుడే వర్క్ ఎక్కువ ఉంటుంది అన్నమాట. స్కూల్కి వెళ్ళినప్పుడు పెద్ద పని ఉండదండి. పొద్దున్నే వంట చేసుకుంటాను, అన్నీ అయిపోతాయి అన్నమాట. కొంచెం ఖాళీ దొరుకుతుంది. నా సండే ఏంటో కానీ అసలు ఖాళీ ఉండదు. ఆ రోజు ఇద్దరిలో ఒకరు కూడా పడుకోరండి, ఇద్దరు పెద్ద గోల చేస్తుంటారు. అసలు నిద్రపోవడానికి టైం ఉండదు ఆ రోజు అయితే. కనీసం కళ్ళు మూసుకుని అలా ఉండకుండా నిద్రపోరండి, ఇద్దరు గోల చేస్తుంటారు ఆ రోజు అయితే. మా అబ్బాయి పడుకుంటే మా అమ్మాయి పడుకో, ఇద్దరు అలా ఉంటుంది అన్నమాట. సండే అసలు రెస్టారెంట్ ఉండదు. తర్వాత వచ్చేసి నేను ఆ రోజు మార్నింగ్ టిఫిన్ చపాతీ వేసానండి, డీమార్ట్లో పూరి వేసాను, సారీ పూరి వేసానండి. ఎందుకంటే డీమార్ట్లో తీసుకొచ్చిన ఆ రోజు చపాతీ, పూరీలు, పరోటా తీసుకొచ్చాను ముందు రోజు శుక్రవారం నాడు. అవి అయితే డేట్ ఆ రోజు అయిపోతుంది. పూరి వేసుకున్న దాని కాంబినేషన్లో అయితే బొంబాయి చట్నీ వేసేసామండి. తర్వాత వచ్చేసి ఎగ్స్ ఒకటి ఉడకబెట్టుకున్నాం తిందామని. మేము సండేని మా మంగళవారం బుధవారమే తింటానమాట ఎగ్స్. అందుకే ఆ 3 రోజులు ఉంటే ఉడకబెట్టుకుని లేదా లేదండి. తర్వాత వచ్చేసి పాప బాబుతో కొంచెం ఆటలు ఆడాను, ఇలాగే ఆడి టైం గడిపేస్తాను అనమాట. అలాగా టైం అయిపోద్ది నాకు. కొంచెంసేపు ఆడుతాను కానీ ఇంకా నాకు ఒకసారి నడుము నొప్పి వస్తే కొంచెం రెస్ట్ తీసుకుని అలా నడుము లేట్ అయిపోతుంటుంది ఒకసారి. తర్వాత వచ్చి ఇవి ఒకటి పెట్టుకుంటాను, సండే పూట ఎక్స్ట్రా పనులు పెట్టుకుంటాను. ఇవేమో మిల్లెట్స్ పాప కోసం అయితే ఇవైతే 4 రకాలు అయితే రెడీ చేసుకున్నాను, ఎండ వేసుకున్నాను అనమాట. అంటే కడిగేసి నైట్ అంతా నానబెట్టేసి పొద్దునైతే కడిగేసేసుకొని ఎండేసుకోవాలండి. కడిగేసుకొని ఎండేసుకొని ఎండిపోయాకైతే ఆవి వేపేసుకొని అట్లా పౌడర్ చేసుకుని పాపకు పొద్దున్న సాయంత్రం తినిపిస్తుంటానండి. కొంచెం బలం కదా అందుకోసమని. నేనైతే ఇంకా ఎండ బాగుంది కదా, ఇంకా మొలకలు రావట్లేదండి, అందుకోసమని నేను అయితే ఇంకా డైరెక్ట్గానే అదే మూట కడతారు కదా, కట్టడం మానేసి ఇలాగ డైరెక్ట్గా నానబెట్టుకుని ఆరబెట్టేసానండి. మాకైతే ఇంకా ఆ రోజు టిఫిన్ అయిపోయి పని స్టార్ట్ చేస్తాను. తర్వాత ఇవన్నీ అయిపోయేటప్పుడు మా ఆయన గారు అయితే తెచ్చుకొచ్చారన్నమాట, నాన్ వెజ్ తీసుకొచ్చారు.
ఏంటండి ఆడుతున్నారు హద్దులు? ఆహా, ఆటలాడుతున్నారా? హద్దు ఆటలాడుతున్నారా?
అప్పుడప్పుడు వెళ్ళి కలుపుతుండే. అంత ఎండగా ఉంది చూడండి బయట, చాలా ఎండ అండి. 11:30 అంత అవుతుంది కానీ ఎండ అండి బాగానే. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే కనుక ఏమో ఒక పక్క ఆరితే ఒక పక్క ఆరదు కదా. పైన చున్నీ వేసి ఏం డస్ట్ పడకుండానే పలసటి చున్నీ వేసానండి. తర్వాత వచ్చేసి నేను బయట సింక్ అయితే పాడైపోయింది, దానికోసం అయితే అంట్లు బయట తోముకోవాల్సి వస్తుందండి. కొన్ని చేయి కడుక్కుందామని కూడా కిందకు వచ్చేస్తుంది అనమాట. ఒక్కోసారి ఏమన్నా ఉల్లిపాయలు కట్టి కడిగి వేసుకుని నీళ్ళు వేసినా కిందకు వచ్చేస్తున్నాయి. దానికోసం అయితే అంట్లు అయితే బయట తోముకుంటున్నానండి. ఈ పనులన్నీ అయిపోయాకైతే చూసాను నా ముడి ఎలాగుందో అని. ఇంకా తర్వాత అయితే వంట అయిపోయిందండి. వంట ఏమో వంట అవ్వదు, 1:30 అయింది. నేనైతే ఆ రోజు మటన్ కీమా తెచ్చిన పాపకు కొంచెం తినిపిద్దామని చారు కూడా పెట్టుకుంటామండి. ఎప్పుడు మేము ఇగుర్లు ఏమైనా వండుకుంటే చారు పెట్టుకుంటాం ఆ సండే అయితే. ఎందుకంటే పాప కోసం ఖచ్చితంగా మా ఆయనగారు కూడా చారు ఉంటే తింటారు, లేదంటే తనకి ఎక్కువ తింటారన్నమాట కర్రీస్ అంటేనే. పాపకైతే తాను చేసిన వెంటనే పడుకోబెట్టేసానండి. లేసాకైతే పౌడర్ రాసానమాట. ఎండ ఎక్కువ ఉంటుంది కదా, చెమటలు పడేస్తున్నాయి కదా, లేసాక రాసానమాట. కొంచెంసేపు ఆటలాడింది పడుకుంటుందని చెప్పి ఎంతసేపు చూసినా అసలు పడుకోదండి పాప అసలు అని. ఇంకా తెలివేసి ఇద్దరు కలిసి ఆడి ఆడి ఉన్నారు. ఇంకా మా అబ్బాయిని అసలు గసిరితే కొంచెంసేపు అయితే ఇంకా పడుకుండిపోయాడు. మా అబ్బాయి పడుకుంటే లేకడమాట. తను 7, 7:30 వరకు పడుకుని పోతాడు ఇంక ఈవినింగ్ అయితే అండి. ఇంకా నైట్ అయితే ఇంకా ఆ తర్వాత 11 అయినా 12 పడుకోడు నైట్ అండి.
ఇప్పుడైతే మా బాబు ఎలా ఆటలు ఆడుతుందో కొంచెం పాటలాడండి. ఇంకా మా బాబుని అయితే పడుకోబెట్టేసాను. చీకటి కొంచెం చూడు ఇల్లు అంతా దీనికైతే ఇంకా పడుకుంటలేదు కదండి. అట్టుపండు తినిపిద్దాం, తినిపిస్తే ఇంకా అట్టుపండు తినేసి ఆ స్పూన్ తీసుకెళ్ళి మా అబ్బాయి చేతిలో పెడుతుందండి. కనిపిస్తుంది <laughs> లైట్గా కనిపిస్తుంది. ఇవన్నీ అయిపోయాకైతే మళ్ళీ ఈవినింగ్ లేచి మేమిద్దరం స్నానం చేసామండి. నైట్ 9 అవుతుంది. పాప నేను చేసాను, పాప నేను చేసాను అనమాట. చేసి కూర్చొని ఉన్నమాట. డిన్నర్ తినేద్దాం, మా ఆయనగారు లేట్గా వస్తారనుకున్నాను, వచ్చేసారు. ఆ టైంకి వచ్చారు, నేను తినే టైంకి వచ్చేసారు స్టార్ట్ చేసేదానికి. చపాతీలు అయితే పాడైపోయింది ఈరోజు అని చెప్పేసి నేను ఒక 2 చపాతీలు, మా ఆయనగారు 2 చపాతీలు వేసాను, మా బాబు కూడా వేసాను. కొంచెం అన్నం పెట్టుకొని తినేసానండి. సండే మీకు కూడా ఇలా ఎక్కువ పనులు ఉంటాయి. ఆ రోజు పప్పు కూడా రుబ్బుకున్నానండి ఇడ్లీ కోసం, దోశల కోసం అయితే నేను అయితే ఖాళీ ఉండదండి నాకు. ఇంకా నాకైతే చాలా నీరసం అనిపిస్తుంది. ఒకసారి అయితే పని చేయలేక నీరసం అనిపిస్తుంది, కానీ తప్పదు కదండి. నేను పెట్టే వీడియోస్ నచ్చితే ఒక లైక్ అండి, నాకు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.